అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇక దిగితే తీయంగా ఉంటాయి, ఇక దిగితే తీయంగా ఉంటాయి.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఏ డేట్కి ఏట ఎగరటమే దాన్ని ఎన్ఎస్ బండికి గట్టి లాగదాం.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
10 నిమిషాల్లో 10 చెట్లు కొట్టేయచ్చు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పోటు పోటుకి చెట్టు అబ్బా అంటుంది.
అంటే ఎస్.
ఏమైందిరా?
మా దెబ్బకి తట్టుకోలేక నేను తింటే మీరు తిన్నట్టేను.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
కంకి ఎంత అంటే 10 రూపాయలు ఎంత అంటాడు. 5 రూపాయలకి రాదా, 3 రూపాయలకి రాదా అంటే 5 రూపాయలకి నువ్వు వస్తావు అని అడుగుతాడు.
జాతకండలు ఎంత?
15 రూపాయలు.
5 రూపాయలకి ఇస్తావా?
రాదు.
6 రూపాయలకి ఇస్తావా?
రాదమ్మా.
పోనీ 7 రూపాయలకి.
రాదనుండే.
ఏ ఎందుకు రాదు?
నువ్వు వస్తావా?
చెప్పు వల్ల కాలేదు, అంతా నేనే కష్టపడి చేసినాను.
యుద్ధం చేశాను, ఆ యుద్ధంలో నేనే గెలిచాను.
ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. Hi guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి ఏ చెట్టుని అయితే కొడుతున్నాం అనమాట. సో మన ఛానల్లో చాలా వరకు తాటి చెట్టే కొట్టాము. సో ఇప్పుడు ఏ చెట్టు అయితే కొడుతున్నాము. ఇదంతా కూడా పొలాలమ్మిటి సైడ్ ఉండే చెట్టు. సో ఏ చెట్టు అయితే కొడుతున్నాము. ఇది చూడండి ఒకసారి ఎంత గుబురుగా ఉందో, ఎంత డేంజర్గా ఉందో. చుట్టూరు చిల్ల చెట్లు, ఇదంతా కూడా కమ్ము కమ్ము ఉంది. సో టైం కూడా ఇప్పుడు లేదు మాకు, టైం 4:30 అయింది. సో ఈ టైంలో అయితే దీన్ని స్టార్ట్ చేస్తున్నాము. సో ఎన్ని గంటలకు అవుతుందో తెలియదు. సో కంటిన్యూ చేద్దాం. ఫస్ట్ అయితే ఈ అడ్డాలన్నీ తీసుకోవాలి. ఒక దగ్గర తెరపన అయితే చేసుకోవాలి మనం. సో లోపలికి వెళ్ళేదానికి ఇట్లాగా అడ్డొచ్చినన్ని కొట్టేసుకోవాలన్నమాట తెరపన. సో ఏ చెట్టు కోసం అయితే మేము చాలా తిరిగాము, ఎక్కడ దొరకలేదు. సో ఇదే వంగింది. ఎంత కష్టపడి అయినా కానీ నేనైతే తట్టేస్తున్నాను. సో ఇప్పుడు తెరపు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఆకులన్నీ కొట్టేసుకోవాలన్నమాట మనం. సో గైస్, ఏ చెట్టు కొట్టాలంటే గొడ్డలు కానీ గడ్డపార కానీ ఎందుకు కావాలంటే, ఇదిగోండి ముళ్ళు చూసారు ఎంతెంత పొడుగుంటాయో, ఇంతంత పొడుగుంటాయి ముళ్ళు, ఇంతకు మించి ఉంటాయి. సో కత్తిని మనం దగ్గర దాకా తీసుకెళ్ళలేము. సో గొడ్డలు అయితే ఇటు కొట్టొచ్చు కదా. సో అందుకు ఇవన్నీ తీసుకోవాలి అడ్డాలు లేకుండా. ఆల్మోస్ట్ తీసినాను, ఏం పోవట్లేదు అప్పటికి.
అది ఇప్పుడు వేసి దెబ్బ వేసే కొద్దీ అవన్నీ పడిపోవాలా. అట్లాగా ఇలా ఎగిరిపోతూ ఉంటాయి వేసి దెబ్బ కొద్దీ. సో చూడండి, ఇవన్నీ కూడా అడ్డాలు లేకుండా వేసుకోవాలి ఒక సైడ్కి. ఇదిగోండి ముళ్ళు చూడండి ఒకసారి ఎంత పొడుగుండయో, చాలా షార్ప్గా ఉంటాయి ముళ్ళు. ఇవన్నీ దిగితే తీయంగా ఉంటాయి ఏ చేతులు, ఇవన్నీ దిగితే తీయంగా ఉంటాయి ఏ చేతులు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఇట్లాగా ఏరేసుకోవాలి అన్నీ.
A few moments later.
So guys నేనైతే ఆల్మోస్ట్ చాలా వరకు క్లియర్ చేశాను అనమాట. సో చూడండి రొప్పు వచ్చేస్తుంది, చెమటలన్నీ కారిపోతాను. ఎందుకంటే మా చెఫ్ డ్యూటీ ఎక్కాడు, ఉంగరాలు గింగరాలు అన్నీ తీసేశాడు. సో గొడ్డలు పట్టాడు. ఇంకా ఏ డేట్కి ఏట ఎగరటమే, ఇంకా ఏ డేట్కి ఏట ఎగరటమే. సో ఎన్ని నేను తీసేశాను. కానీ ఈ పోటీ నేను ఎన్ఎస్ గట్టి లాగదాం, నేను ఎన్ఎస్ గట్టి లాగదాం.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
సో గొడ్డలు అయితే భయంకరంగా బరువు ఉంది. Very good. So చూశారు కదా ముళ్ళు. సో చూశారు కదా ఎంతలా షార్ట్లు పట్టిపోయాయో. అట్టుంది ఈత మోతోటి. తాటి మోము అయితే సింపుల్, 10 నిమిషాల్లో 10 చెట్లు కొట్టేయచ్చు, 10 నిమిషాల్లో 10 చెట్లు కొట్టేయచ్చు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో గైస్ లాస్ట్కి అయితే సాధించాము. ఆల్మోస్ట్ ఒక 80% కొట్టేసాము అనమాట మొత్తం కూడా. ఇంక ఈ సైడ్ ఉన్నాయి ఇక తట్టేస్తాం. సో కత్తి పాటు లేకపోవడం వల్ల ఆగిపోయాను మొత్తం కూడా. ఇప్పుడు ఈ 4 ఆకులు తట్టేసి ఇంకా ఎడకి తెగ నరుక్కోవటం. నేను ఈ అడ్డంకులు తీసుకొని వస్తాను మీ దగ్గరికి.
5 minutes later.
So guys కష్టపడి మొత్తం అయితే చెక్కేసాను చూడండి. ఈ రకంగా అయితే చెక్కుకోవాలి. సో వెనకాల సైడ్ కూడా చెక్కాలి, కానీ వెనకాల సైడ్కి వాటం లేదు మాకు కొట్టేదానికి. సో అందువల్ల ఇంత తాపేసి ఏడకైతే నరుకుతాను. సో ఏ నుంచి పైకి అయితే ఉంటుంది చెట్టు. సో ఏడకి నరుక్కోవాలి ఖచ్చితంగా, మనకి మెత్తటి గడ్డ అంతా కూడా ఏమన్నా ఉంటుంది. సో ఇంకొంచెం వెనకాలకి ట్రై చేస్తాను, వెనకాలకి కూడా కొట్టేదానికి.
సో గైస్ మన చెఫ్ అయితే రంగంలోకి దిగాడు అనమాట, డ్యూటీ ఎక్కాడు. సో పోటు పోటుకి చెట్టు అబ్బా అంటుంది. సో పోటు పోటుకి చెట్టు అబ్బా అంటుంది.
అంటే ఎస్.
చెట్టు రౌండ్కి వేసుకో దెబ్బ. సో ఇది అది సో ఇదంతా కూడా మా చేలో పోయి రోడ్డు అమ్మిడికి అవుతుంది చెట్టు. సో అందులో ఇక్కడ కరెంట్ లైన్ ఉంది. సో కరెంట్ లైన్ కూడా ఇది ఇబ్బంది అనేసి కొడుతున్నాం.
నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
బెల్ షేప్ దగ్గరికి వచ్చాము. ఇది మేము ఫోర్త్ ఇంత టైం ఎందుకు పట్టిందంటే మాకు చుట్టూరు గిబురు ఉండేసరికి టైం ఎక్కువ పట్టింది, లేదంటే సప్ప సప్ప 10 నిమిషాలు అయిపోయేది ఇది కూడా. ఎందుకని గొడ్డలు కావాలనేది, గొడ్డలు అయితే సప్ప సప్ప అయిపోద్ది పని, కత్తితో కొట్టలేము. అందుకు ఒక్కైతే చూపిస్తాను మీకు. ఇదిగోండి ముదుద్ది. సో ఇక్కడ నుంచి పైకి ఉంటుంది. సో అందుకని మనం గడ్డతో పాటు మేము చూపించాలనేసి ఇట్లాగైతే కొడుతున్నాను. రౌండ్కి వేసుకో.
1 hour later.
ఏమైందిరా?
సో గైస్ మా వాడైతే కొట్టిన కాడికి కొట్టి ఎరగ తీసేస్తున్నాడు చట్నీ అయితే. బాగుపోయి అనమాట. 3.0 తిరిగిపోయింది సెట్.
వెనకలేదు.
నిన్న దాన్నే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సో మా వాడైతే తిరగ తీసేసాడు లాస్ట్కి. గొడ్డలు ఇరిగిపోయింది అనమాట బేసికల్గా మా దెబ్బకి తట్టుకోలేక. ఇదిగోండి మా దెబ్బకి తట్టుకోలేక ఇదిగోండి. సో గైస్ లాస్ట్కి అయితే సాధించాను అనమాట మీకోసమే. నేను తింటే మీరు తిన్నట్టేను, నేను తింటే మీరు తిన్నట్టేను.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
చూసారా కష్టపడి లేపాను ఒంటి చేత్తో. సో చూసారు కదా ముళ్ళు సపక్కన దిగుతాయి, బాగా ఎక్స్పీరియన్స్ ఉండాలి దానికైతే. మా చెఫ్కి దిగలేదు, దిగబోయాయి కత్తులు కాదు.
అయిపోయింది మొత్తం వలవాలి. ఇంకా జెర్రి ఇప్పుడు దాకా దీంట్లో ఉండింది, జెర్రి దీంట్లోకి వెళ్ళింది.
కాలకడ కాలకడ, అయ్యో కాలకడ కాళ్ళు.
ఊరే ఊరే ఊరే,
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నా కాలు కింద ఉంది అదే.
చంపురా.
నన్నేమనలేదు ఇదే.
వదిలే.
5 minutes later.
So guys చాలా అయితే కష్టపడ్డాము, చాలా కష్టపడి లాస్ట్కి ఇంత దూరం అయితే వచ్చాము. ఇప్పుడు పని అయితే సప్సప అయిపోతుంది, గొడ్డలై తిరిగిపోయింది, కత్తి కూడా వాడడం తప్పింది. సో మీకు ఇచ్చిన మాట ప్రకారం అయితే ఈతమం అయితే కొట్టేశాను అనమాట. సో మీకు ఇచ్చిన మాట ప్రకారం అయితే ఈతమం అయితే కొట్టేశాను అనమాట. ఇంత కష్టపడి కొడుతుంటే ఓ బర్రె వచ్చి అలా డైలాగ్ ఉంటుంది ఒకటి, కంకి ఎంత అంటే 10 రూపాయలు ఎంత అంటాడు, 5 రూపాయలకి రాదా 3 రూపాయలకి రాదా అంటే 5 రూపాయలకి నువ్వు వస్తావు అని అడుగుతాడు.
జాతకండలు ఎంత?
15 రూపాయలు.
5 రూపాయలకి ఇస్తావా?
రాదు.
6 రూపాయలకి ఇస్తావా?
రాదమ్మా.
పోనీ 7 రూపాయలకి.
రాదంటుండే.
ఏ ఎందుకు రాదు?
నువ్వు వస్తావా?
సో గాయస్ మోము దగ్గరకైతే వచ్చామన్నమాట. సో ఇక్కడ ఘాటు పడింది, సో అదే గుర్తు. ఆ ఘాటు దగ్గరకైతే వచ్చేసాము. ఇప్పుడు మోము యాడ్ నుంచి స్టార్ట్ అనేది కరెక్ట్గా తెలియదు, కిందకైతే కొడుతున్నాము.
తీస్తున్నావా? సో ఇదంతా కూడా ముదిరిది. సో ఇంక చెక్కడం అనవసరం, మనం ఇక్కడ కింద కొట్టేయటం.
తగ్గొడ్డే
నేను
ఒర్రే అటు కొట్టరా, ఇరిగిందిరా అది.
ఓ షార్ట్ గడ్డ ఇరిగిపోయింది గాయస్. సో లేత గడ్డ అయితే ఇరిగిపోయింది, అయినా కూడా వదిలేదే లేదు, దీని అవ్వ తగ్గేదే లేదు. ఇది లేతగడ్డ.
ఈత గుజ్జు కోసం అంత.
సో గాయస్ ఇది వచ్చేసి అడుగున గడ్డ. సో కొట్టేటప్పుడు ఇరిగిపోయింది, కొంచెం ముదురుగా ఉంది, అయినా కూడా టేస్ట్ ఉంది. ఇదైతే కొంచెం ముదురు తగులుతుంది. గురుక్కో
ఇది ఆకు. ఆగు ఆగు ఆగు.
సో లేత ఆకు అనమాట. సో గాయస్ మొత్తం అయితే కంప్లీట్ చేసాం అనమాట. చేతులు అయితే బొబ్బలు పోయినాయి. ఆ చెఫ్ వల్ల కాలేదంతా నేనే కష్టపడి చేసినాను. చెఫ్ వల్ల కాలేదంతా నేనే కష్టపడి చేసినాను.
యుద్ధం చేశాను, ఆ యుద్ధంలో నేనే గెలిచాను.
గొడ్డలు ఏపాటు పడిందో పంచర్ షాప్ బాదుల్లా కొట్టలేదు, అయితే వాటం మారిపోయింది. అసలైన మూవీ ఇది. సో దీన్ని తీసుకెళ్ళి బయటికి వెళ్ళేసి సగం తినేసి సగం స్పాన్సర్డ్ డిస్ట్రిబ్యూట్ చేద్దాం సగం. చలో.